హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు నెక్స్ట్ అనేది చూద్దాము. అంటే మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా అండ్ ఎలా ఉంటుంది మీ రిలేషన్ ప్రాపర్గా రాబోయే డేస్లో అనేది. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, third party సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అండ్ లవర్స్, సీక్రెట్ క్రష్ అయినా కూడా, సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నా, అంటే సైలెంట్గా ఉంటున్నా, మాట్లాడకపోయినా, సరిగా మాట్లాడకపోయినా, పూర్తిగా మాట్లాడకపోయినా, అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా, సో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So next action ఏంటనేది ఇది కూడా చూద్దాము. మీ పర్సన్ ఒకటి వన్స్ వాళ్ళు డిసైడ్ అయితే వార్ వన్ సైడ్ అన్నట్టు, అంటే వాళ్ళు వాళ్ళు ఒక మాట మీద నిలబడ్డారు అంటే ఆ మాట దాటరు అన్నట్టు. ఇప్పుడు మీకు కమిట్మెంట్ నేను ఇవ్వలేను అంటే కమిట్మెంట్ ఇవ్వడానికి చాలా కష్టం అన్నట్టు. అంటే ఫ్యామిలీ ఒప్పుకోదు, ఒప్పుకుంటేనే నేను ఇస్తాను, ఇలా నాకు జాబ్ వస్తేనే ఇస్తాను, ఇలా ఏదైనా ఒక కండిషన్ మీద వాళ్ళు ఒక పంతం పట్టారు అంటే ఆ పంతం అనేది తొందరగా దిగరు అనమాట. అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా అంతే, నువ్వు ఇలా చేస్తున్నావు కాబట్టి నేను నీ లైఫ్లోకి తిరిగి రాను, ఇలా ఇలా అంటూ ఉంటారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, గొడవల వల్ల మళ్ళీ ఇలా నేను రాను అనడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ ఏదన్నా అండి, వాళ్ళు పంతం నెగ్గించుకుంటారు. అండ్ తప్పు మీ సైడ్ ఉన్న, అంటే తప్పు వాళ్ళ సైడ్ ఉన్నా వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకోరు. అండ్ కొంత సెల్ఫిష్ తనంగా ఉంటారు. అండ్ తప్పు వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు తప్పున్నా కానీ వాళ్ళే కరెక్ట్ అంటారు. ఏదున్నా వాళ్ళు చెప్పిందే చేయాలి అండ్ వాళ్ళే కరెక్ట్ అనుకునే మైండ్ సెట్ ఉంటుంది. కొంచెం సెల్ఫిష్ తనం ఉంటుంది. అండ్ గొడవలు కూడా అయినట్టుగా కనిపిస్తుందండి. ఇక్కడ కొంతమందికి చిన్న గొడవలు కానీ కొంతమంది పెద్ద గొడవలు కానీ జరిగాయి. And miscommunication, misunderstanding problems అయితే ఉన్నాయి. అండ్ ఒకరికొకరికి ఏంటంటే చాలా మిస్అండర్స్టాండింగ్, అంటే ఒకరినొకరు తప్పుగా అపార్థం చేసుకోవడం, అంటే మీ పర్సన్ మిమ్మల్ని కానీ మీరు మీ పర్సన్ని కానీ అపార్థం చేసుకోవడం, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. మిస్కమ్యూనికేషన్, సరిగా మాట్లాడుకోవట్లేదు, చాలా గ్యాప్ వచ్చింది, సరిగా మాట్లాడుకోవట్లేదు, కంప్లీట్గా కొంతమంది అయితే కంప్లీట్గా మాట్లాడుకోవట్లేదు, దూరంగా ఉంటున్నారు, దగ్గరున్నా సరిగా మాట్లాడుకోవట్లేదు. సో ఈ విధంగా జరిగింది. అండ్ ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినట్టుగా బాగా కనిపిస్తున్నాయి. కొంతమందికి హీట్ ఆర్గ్యుమెంట్స్ అండి, చాలా పెద్ద గొడవలు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్, గొడవలు పెద్దవి, కొంతమంది చిన్న ఆర్గ్యుమెంట్స్, కొంతమందికి పెద్ద ఆర్గ్యుమెంట్స్, ఇలా మనసులోని మిస్అండర్స్టాండింగ్లు ఇలా అన్నమాట.
ప్రస్తుతానికైతే మీ పర్సన్ మనసు చాలా అలజడిగా ఉంది, టెన్షన్లో టెన్షన్తో ఉన్నారు. అండ్ ఇప్పుడు ఏ యాక్షన్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ మైండ్లో చాలా కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. సరిగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. మీ వైపు తీసుకోవాలా, అదర్ సైడ్ తీసుకోవాలా, ఏం చెయ్యాలి అనేది లేదు. వాళ్ళకి ఏంటంటే ప్రస్తుతానికి మైండ్ అనేది చాలా కాన్ఫ్లిక్ట్గా ఉంది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. దిమాక్ అంతా ఖరాబ్గా ఉంది. అంటే మైండ్ అంతా అలజడిగా ఉందన్నమాట. ఏం చేయాలో ఆ టెన్షను, సరైన ఆలోచనలు అనేది వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. వన్స్ వల్ల వాళ్ళకి ఏమవుతుంది అంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఏమో అర్థం కావట్లేదు అనమాట. కొంచెం ఆ టెన్షన్ వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల, వాళ్ళ మైండ్లో ఏవో భయాల వల్ల, ఆలోచనల వల్ల ఏ ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం కాక అలా ఉన్నారు. ఈ పర్సన్లో మార్పు రావాలండి. చాలా వరకు ఈ పర్సన్ కొంత చేంజ్ అవ్వాలి. మీ రిలేషన్లో కూడా బిగ్ చేంజెస్ వస్తాయి, బిగ్ మార్పులు వస్తాయి, పెద్ద మార్పులు అనేవి వస్తాయి. అంటే మీ రిలేషన్ ఇంతకు ముందు ఉన్నలాగా కాకుండా కొంచెం కొత్తగా మారుతుంది అనమాట. మళ్ళీ ఏదో కొత్త చాప్టర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ కొత్త చాప్టర్ అంటే మళ్ళీ వేరే విధంగా కొంచెం ఒక కొంత మార్పు అనేది వస్తుంది అనమాట. మీ లైఫ్లోనే కొంత బిగ్ చేంజ్ కూడా రావచ్చు. మీ పర్సన్ మ్యారేజ్ ఒప్పుకుంటే మ్యారేజ్ చేసుకోవచ్చు. ఇంతవరకు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రానన్న వాళ్ళు తిరిగి రావచ్చు. ఏదన్నా డిసిషన్లు మళ్ళీ కొత్తగా తీసుకోవచ్చు. అంటే ఒక టర్నింగ్ అనేది మళ్ళీ రాబోతుంది మీ లైఫ్లోకి. ఏదైనా బ్యాడ్ సైకిల్ ఉంటే ఆ బ్యాడ్ సైకిల్ కూడా ఎండ్ అయిపోయి ఒక గుడ్ సైకిల్ అనేది రాబోతుంది అనమాట. మీ లైఫ్లో ఉన్న టోటల్గా ఒక బ్యాడ్ అనేది ఎండ్ అయిపోయి మీ రిలేషన్లో మళ్ళీ కొత్తగా అనేది ఒక స్టార్ట్ అవబోతుంది. అంటే మీ పర్సన్లో కూడా మార్పు అనేది జరుగుతుంది. అంటే ఈ పర్సన్ ఏంటి అంటే కొంత మనీ మైండెడ్గా ఉంటారు. మనీ మనీ గురించి, సొసైటీ గురించి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి మనీ ఆ మనీ మైండెడ్, మనీ ఎర్నింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. సో కొంచెం ప్రాక్టికల్గా ఉంటారనమాట. మీరు ఎమోషనల్గా ఉంటారు, వాళ్ళేమో ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఏమైద్దిలే, ఏముందిలే, ఏమవుతుందిలే అన్నట్టు ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తారు. ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళకి ఏంటంటే ఎమోషన్స్కి ఉన్న వాల్యూ వాళ్ళకి తెలీదు. ఆ ఎమోషన్స్ వాల్యూ మీరు చూపి మీకున్నంత వాల్యూ వాళ్ళు ఇవ్వరు ఎమోషన్స్కి. అంటే వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి, బట్ వాళ్ళు ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా ఉండడం వల్ల కొంచెం కొంచెం ధైర్యంగా ప్రాక్టికల్గా ఉండడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే అంత ఎమోషనల్, అంత బ్యాగేజ్, అంత అంత బాధ అనిపించదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ప్రాక్టికల్గానే ఉంటారు. వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. కొంత అయోమయంలో ఉన్నారు, కన్ఫ్యూజన్ మైండ్ సెట్తో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. అంటే మీ పర్సన్ మైండ్ సెట్ కూడా ఏంటంటే కొన్ని రోజులు బాగుంటారు మీతో, కొన్ని రోజులు బాగుండరండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ వచ్చి టూ వాళ్ళు కూడా ఉంటారనమాట.
ఏ మంత్ అయినా ఉంటే జా సెకండ్ మంత్లో సెకండ్ డేట్, మంత్ అయిన మంత్ అయినా సెకండ్ అయినా డేట్లు అయినా సెకండ్లో పుట్టిన వాళ్ళు మీ పర్సన్ కానీ మీరు కానీ. ఇక్కడ సారీ, ఇది ఓన్లీ సెకండ్ పుట్టిన వాళ్ళకే కాదు, అండ్ ఎవరైనా తీసుకోవచ్చు. ఎందుకంటే టారో రీడింగ్ అనేది డేట్లు రాసులతో కాదు, ఓన్లీ వస్తే అలా చెప్తాను. అదర్వైజ్ మనం మీరు వింటున్నారు ఈ రీడింగ్ అంటే అది మీకు సింక్ అయిపోతుంది అంతే. అది మీకు కూడా రిజనేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో మీరు ఇవన్నీ పట్టించుకోవద్దు, బట్ కొంచెం ఎక్కువగా అన్నట్టుగా ఉంటుంది అనమాట చెప్పిన డేట్ అంతే. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ కొంచెం కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు బాగుండకుండా ఉంటారనమాట. కొన్ని రోజులేమో బాగా ఉంటారు, కొన్ని రోజులేమో బాగా మాట్లాడతారు, కొన్ని రోజులేమో మళ్ళీ సైలెంట్గా ఉంటారు, మళ్ళీ బ్లాగులు చేస్తారు, మళ్ళీ మాట్లాడరు, మళ్ళీ దూరంగా వెళ్ళిపోతారు, మళ్ళీ అదే మళ్ళీ సేమ్ బిహేవియర్ రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. కొన్ని రోజులు దూరంగా ఉంటారు, కొన్ని రోజులు దగ్గరగా ఉంటారు. అలాంటి కన్ఫ్యూజన్ ఇప్పుడు ఏం వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. బట్ వాళ్ళకి ఎంత కన్ఫ్యూజన్ ఉన్నా మీరు కూడా వాళ్ళకి ఇంపార్టెంట్ అనేది తెలుస్తుంది ఇక్కడ. మీ ఇంపార్టెన్స్ అంటే ఇక్కడ మీరు ఎమోషనల్గా కూడా వాళ్ళకి కనెక్ట్ అయిపోయారు. వాళ్ళకి ఏ దారి కనిపించట్లేదు అంటే ఇక్కడ మీరు కూడా వాళ్ళకి కావాలి. వాళ్ళకి ఏదైతే ఉందో అదర్ ఆప్షన్ కానీ, ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మిమ్మల్ని కూడా వదలాలనుకోవట్లేదు. మీరు కావాలి వాళ్ళకి, మీరు ఇంపార్టెంటే. ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లే. ఇక్కడ కొంతమందికి ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే మీ పర్సన్కి మీరు ఎమోషనల్గా కూడా కావాలనిపిస్తుంది. కాకపోతే వాళ్ళకి ఏంటంటే కళ్ళున్నా చూడలేకపోతున్నారు, అది అర్థం చేసుకోలేకపోతున్నారు, పూర్తిగా మైండ్ అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. కన్ఫ్యూజన్గా ఉంది. ఏ కానీ మీ సైడ్ మాత్రం కొంత పాజిటివ్గానే ఉన్నారు, మిమ్మల్ని కూడా వదులుకోవాలనిపించట్లేదు. ఇక్కడ మీతో ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. చూస్తున్న వాళ్ళు మ్యారీడ్ వాళ్ళు అయి ఉన్నారు, కొంతమంది అయితే మ్యారీడ్ వాళ్ళు, పిల్లలు ఉన్నారు. తిరిగి మీతో బంధాన్ని కలుపుకోవాలని ఉంది, మిమ్మల్ని అంత ఈజీగా మర్చిపోవాలని లేదు. సో ఫ్యామిలీ వాళ్ళు కాబట్టి మ్యాక్సిమం కలిసే అవకాశాలు ఉంటాయి. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళైతే మీ మీ పర్సన్తో మీరు మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలనుకుంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రియూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్తో మీరు సంతోషంగా ఉండాలని మీ పర్సన్ మీతో ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీతో ఉంటే హ్యాపీగా జాలీగా ఒక ఫ్యామిలీలో ఉన్నట్టుగా మీతో ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా హృదయపూర్వకంగా హ్యాపీగా ఉన్నట్టుగా వాళ్ళ మనసుకైతే జాయ్ఫుల్గా అనిపిస్తుంది. అంటే మీతో ఉండటం ఒక బోరింగ్గా కానీ అలా ఉండకుండా మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీ మెమొరీస్ అనేవి ఉన్నాయి, హ్యాపీగా ఉండాలి అని అనిపిస్తుంది అనమాట. హ్యాపీగా ఉండాలి అని అనడమే కాకుండా లాంగ్ టర్మ్గా మీతో ఉండాలి అని. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఫైనాన్షియల్గా మీ పర్సన్కి మీరు చాలా చాలా హెల్ప్ చేశారు ఫైనాన్షియల్గా. ఇక్కడ కొంతమందికి అయితే మీరే మనీ ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి చాలాసార్లు ఇచ్చారు, చాలాసార్లు హెల్ప్ చేశారు. అండ్ కొంతమంది వాళ్ళు మీకు హెల్ప్ చేశారు, లేదా మీరే వాళ్ళకి హెల్ప్ చేశారండి, లేదా ఇద్దరు ఒకరికొకరు చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ సపోర్ట్ ఇచ్చారు, మనీ సపోర్ట్ ఇచ్చారు, కేరింగ్ ఇచ్చారు, లవ్ ఇచ్చారు.
అండ్ ఇంకా వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. ఏ విషయంలో అయినా ఫిజికల్గా అయినా ఫిజికల్ సపోర్ట్ కూడా ఇచ్చారు. అన్ని విధాలుగా మీ సపోర్ట్ అయితే మీ పర్సన్కి ఇచ్చారు. ఇప్పుడు మీరు వాళ్ళకి ఏంటంటే మీరు కావాలి, మీ సపోర్ట్ కావాలి, మీ ప్రేమ కావాలి, మీ హెల్పింగ్ కావాలి, అన్ని విధాలుగా కూడా మీరు కావాలి వాళ్ళకి. అండ్ వాళ్ళకి మీరంటే ఇష్టం అనేది ఈ కార్డు చెప్తుంది. కాకపోతే వాళ్ళు సైలెంట్గా ఉంటారు అనమాట. సైలెంట్గా ఉంటారు. కొన్ని డేస్ బాగుంటారు, కొన్ని డేస్ బాగుండరు. వాళ్ళకి ఏదో చాలా డౌట్లు ఉంటాయి, సీక్రెట్గా ఉంటారు. అంటే ఏవి చెప్పరు అనమాట, మనసులోనే పెట్టుకుంటారు. ఏదో మీకు చెప్తే అర్థమైంది, మీరు ఎంత చెప్పు చెప్పు అన్నా వాళ్ళు చెప్పరు. ఎందుకంటే వాళ్ళు చెప్పరు అంతే, వాళ్ళు మనసులోనే పెట్టుకుంటారు. ఎక్కువగా అవసరమైతే మాట్లాడతారు, లేకపోతే లేదు. వాళ్ళు చెప్పే వాళ్ళు కాదు. మనసులో అంటే వాళ్ళకి ఏదైనా మనసులో ఉంటే అలా మనసులో పెట్టుకుంటారు అనమాట. చెప్పమన్నా చెప్పరు, సైలెంట్గా ఉంటారు, వాళ్ళే ఆలోచించుకుంటూ ఉంటారు. బట్ మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయని మాత్రం చెప్తాను. కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వభావమే అంత, కొంచెం సైలెంట్గా ఉంటారు అనమాట మీ పర్సన్. ఏదైనా మనసులో ఉంటే మనసులోనే పెట్టుకుంటారు, బయటికి తొందరగా చెప్పే పర్సన్ కూడా కాదు. అంటే వీళ్ళకి ఏంటంటే ఫీలింగ్స్ కూడా కొంచెం ఉంటాయండి. అంటే మీ మీద ఫీలింగ్స్ అనేవి కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో టీచర్స్, హాస్పిటల్ పరంగా డాక్టర్స్, నర్సులు అండ్ టీచర్స్ కూడా అయి ఉండొచ్చు. అండ్ స్పిరిచువల్గా ఎవరన్నా దేవుడి పరంగా ఏదో ఒకటి చెప్తూ చేస్తూ ఉంటారు కదా, సో ఆ విధంగా ఉండొచ్చు కూడా కనిపిస్తుంది మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్కి మళ్ళీ మీతో కలవాలి అనిపిస్తుంది, మీతో కలిసిన రోజులు గుర్తొస్తున్నాయి, మీతో కనెక్ట్ అయ్యారండి వీళ్ళు, సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు. సో మీ పర్సన్ ఆ కనెక్షన్ అనేది మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ కొంతమందికి న్యూ న్యూగా మ్యారేజ్ అయిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులైన వాళ్ళు, న్యూగా ఒకే ఆఫీస్లో మీట్ అయిన వాళ్ళు, ఒకే వర్క్ దగ్గర మీట్ అయిన వాళ్ళు, న్యూగా మీ రిలేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే ఉన్నారు. కొంతమందికి న్యూ ఉంటారు, కొంతమందికి చాలా ఇయర్స్ అయ్యి ఉంటారు. ఓకేనా? ఇక్కడ ఏంటి అంటే మళ్ళీ మీ పర్సన్కి మీతో కలవాలి, కొత్తగా కలవాలి. ఆల్రెడీ కలిసిన జంట అయితే ఇప్పుడు సెపరేషన్లో ఉంటే మళ్ళీ కలవాలి అని అనిపిస్తుంది. అంటే వాళ్ళకి మనసుకి మీరు బాగా నచ్చిన వ్యక్తి అండి, అందుకే మళ్ళీ మీతో కలవాలి అని అని కోరుకుంటున్నారు. సో వాళ్ళ మనసుకి మీకు మీరు బాగా దగ్గరగా ఉన్న వ్యక్తి అనమాట. అంటే మీరు చాలా స్పెషల్ అన్నట్టు. ఇక్కడ చాలా కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉన్నాయి మీ మధ్య. ఎన్ని గొడవలు జరిగినా, ఎన్ని అపార్థాలు ఉన్నా, ఎంత దూరం ఉన్నా, ఎంతమంది మధ్యలో దూరి మిమ్మల్ని మీ పర్సన్ని విడగొడుతున్నా, కొంతమందికి చాలా మంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అంటే family involvement, third party involvement, మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, మీ ఇద్దరి మధ్య గొడవలు, మనస్పర్ధలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. కానీ ఇన్ని ఉన్నా కూడా ఇంకా కలుసుకోవాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఇంకా కలుసుకోవాలి అనే ఆలోచన అయితే ఇంకా పోలేదు, మీతో కలిసి ఉండాలనే ఆలోచన అయితే ఇంకా పోలేదు. బట్ ఆ భయాలు ఏవైతే ఉన్నాయో, మీతో ఉంటే గొడవలు అవుతాయేమో, ప్రాబ్లమ్స్ వస్తాయేమో, అవి నేను ఫేస్ చేయలేను అనే భయం అయితే మీ పర్సన్కి కొద్దిగా ఉంది. మళ్ళీ మీ దగ్గరకు వచ్చినా ఇలాగే రిపీట్ అవుతుందేమో, ప్రాబ్లమ్స్ వస్తాయేమో అన్న అన్న ఆలోచన మాత్రం కొంత ఉందండి మీ మీ పర్సన్కి. సో వాటి వల్లే కొంచెం టైం తీసుకుంటున్నారు రాకుండా. కానీ ప్రేమ కూడా ఉంది. ఇక్కడ కొంతమందికి ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇది కొంతమందికేనండి.
ఇంకా కొంతమంది అందరు మ్యారీడ్ అయి ఉంటారు, కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. ఇంకోటి మీ పర్సన్ మీకంటే ఏజ్లో కొంతమందికి చిన్న అయి ఉంటారు, కొంతమందికి పెద్ద అయి ఉంటారు, బట్ కొంతమందికి చిన్న కూడా అయి ఉంటారు. అంటే మీ పర్సన్కి మెచ్యూరిటీ అనేది అసలు ఉండదు. అంటే వాళ్ళ లవ్ ప్యూర్గానే ఉంటుంది, వాళ్ళకి మీ మీద ఇన్న ఇష్టం నిజమే, ప్రేమ నిజమే, ప్రేమ హానెస్టే, కానీ వాళ్ళకి అంత మెచ్యూరిటీ ఉండదు. అంటే అంత ధైర్యమైన వాళ్ళు కాదనమాట. కొంచెం అంత మెచ్యూరిటీ కూడా ఆలోచించరు, అంత మెచ్యూర్గా ఉండరు అనమాట. ఇమ్మెచ్యూర్గా ఉంటారు, తెలివైన నిర్ణయాలు తీసుకోరు, ఇమ్మెచ్యూర్గా ఉంటారు. ప్రతిదానికి భయపడటం కానీ లేకపోతే ఇమ్మెచ్యూర్గా అంటే అంత మెచ్యూరిటీగా ఆలోచించకుండా ఏదో ఇమ్మెచ్యూర్గా ఆలోచిస్తారనమాట. మెచ్యూరిటీ లెవెల్స్ ఎలా ఉండాలి అంటే ఆ ముందు జరగబోయేది కూడా అంచనా వేసే విధంగా ఉండాలన్నమాట. అవతల వాళ్ళు చెప్పేది సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఆ సిచ్యువేషన్ని మేనేజ్ చేసుకునే అంత శక్తి ఉండాలి. బట్ మీ పర్సన్కి సిచ్యువేషన్ని మేనేజ్ చేసుకునే అంత శక్తి లేదు కాబట్టి ఇమ్మెచ్యూర్. అదే సిచ్యువేషన్ని మీరైతే బాగా హ్యాండిల్ చేస్తారు, బట్ మీ పర్సన్ హ్యాండిల్ చేయలేరు, అందుకే ఇమ్మెచ్యూర్ అనమాట. బట్ వాళ్ళకి ప్రేమ అయితే బాగుందన్నట్టుగా కనిపిస్తుంది, వాళ్ళ ప్రేమ అయితే నిజం. అండ్ ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళ కోసం ఎవరైనా వెయిట్ చేస్తే మేబీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ కూడా ఎక్కువ, అంటే ఈగో ఉంటుంది, బాగా యాటిట్యూడ్ ఉంటుంది. అంటే వాళ్ళు చెప్పిందే జరగాలి ఈ రిలేషన్లో, వాళ్ళు చెప్పిందే నడుస్తుంది తప్ప మీరు చెప్పింది నడవదు. అంటే వాళ్ళు వాళ్ళు ఏది చెప్తే అదే మీరు చెయ్యాలి, వాళ్ళు కమిట్మెంట్ ఇస్తేనే ఓకే, లేకపోతే లేదు. వాళ్ళే బ్లాక్ చేస్తారు, మళ్ళీ వాళ్ళే అన్బ్లాక్ చేస్తారు, వాళ్ళే మాట్లాడతారు. ఇలా కొంతమందికి వాళ్ళదే పై చేయండి, ఏదున్నా వాళ్ళ వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. కొంచెం ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. బట్ ఈ రిలేషన్లో మీతో కమిట్మెంట్గా ఉండాలని, మీ దగ్గరికి రావాలని కొంత అయితే పాజిటివ్గా, చాలా వరకు పాజిటివ్గానే ఉన్నారు. మీ రిలేషన్ని అంత సరదాగా తీసుకోవట్లేదు, కొంచెం సీరియస్గానే తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. అంటే కమిట్మెంట్ కోసం మీరు అడుగుతుంటే ఈ పర్సన్కి ఇవ్వాలనిపిస్తుంది కమిట్మెంట్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనిపిస్తుంది, మ్యారీడ్ వాళ్ళైనా తిరిగి మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, మళ్ళీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ చేయాలనిపిస్తుంది. అంటే టోటల్గా ఏంటంటే ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. మీ రిలేషన్ని జోక్గా తీసుకోవట్లేదు, కొంత సీరియస్గానే తీసుకుంటున్నారు. వీళ్ళకి మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, ప్యూర్గా ఉంది అది కూడా. సో మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వన్స్ వాళ్ళు భయాన్ని దాటేసేసి, భయం ఉంది కొంచెం ఆ భయాన్ని తీసేసి, ఆ బెరుకు భయాన్ని తీసేసి, ఆ సిచ్యువేషన్స్కి భయపడే తత్వాన్ని వాళ్ళు కొంచెం వదిలిపెట్టి కొంచెం సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు. అది కూడా పక్కన పడేస్తే వీళ్ళు వీళ్ళు అనుకుంటే కనుక డెఫినెట్లీ వాళ్ళు రిస్క్ తీసుకొని మీ లైఫ్లోకి వస్తారు. అండ్ వాళ్ళు డెఫినెట్లీ అనుకుంటారు కూడా. ఇప్పుడు ఏ పర్సన్ అయితే కొన్ని భయాల వల్ల, థర్డ్ పార్టీ వల్ల, ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని కొంచెం ఇగ్నోర్ చేస్తుంటే, ఈ పర్సన్ మళ్ళా ఫర్దర్గా రాబోయే డేస్లో మీకోసం చాలా డేరింగ్ డిసిషన్ తీసుకొని మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని వాళ్ళకి ఆ ధైర్యం ఏదైతే వస్తుందో, ఆ ఇంటెన్షన్ ఇంకా రావాలి, నా వల్ల కాదు, నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళాలి అనే ఒక టైము వాళ్ళకి వస్తుందండి. వాళ్ళ మనసులో సడన్గా అనిపిస్తుంది. ఆ టైంలో వాళ్ళు ఎవరి గురించి కూడా ఆలోచించరు. ఇక ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ డెఫినెట్గా తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి, వస్తారు కూడా. ఇప్పుడు భయపడి ఆగిన ఆగిన వాళ్ళు అలాగే ఆగిపోరు, మళ్ళీ ఏదో ఒక రోజు రియలైజ్ అయ్యి ఎవరు ఎన్ని చెప్పినా తిరిగి మీ లైఫ్లోకి మీ పర్సన్ రావడం అనేది పక్కా, వస్తారు కూడా. సో వీళ్ళకి ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, కానీ అది ఒక్కొక్క టైంలో అలా చూపిస్తూ ఉంటారు. ఈగో యాటిట్యూడ్ అనేది అది మామూలే. వీళ్ళకి ఎమోషన్స్ అనేవి ఉంటాయండి, కాకు కాకపోతే చూపించే విధానంలో సరిగా చూపించరు. వీళ్ళకి ఎమోషన్ ఉంటుంది, రిలేషన్ని కాపాడుకోవాలనే మైండ్ సెట్ ఉంటుంది, అండ్ మీతో బాగుండాలి అనేది కూడా ఉంటుంది. కాకపోతే చెప్పే విధానంలో ఏంటంటే కొంచెం ప్రేమగా కాకుండా నార్మల్గా చెప్తారు. మీరేంటంటే ప్రేమగా ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళేమో నార్మల్గా ఇలా ఉండాలి అలా ఉండాలి ఇలా చెప్తుంటారు అనమాట. అంటే ప్రాక్టికల్గా మాట్లాడతారు. మనిషి లోపల హృదయం ఎమోషనల్గానే ఉంటుంది, పైకి మాట తీరు మాత్రం కొంచెం ప్రాక్టికల్గా ఉంటుంది అనమాట. ఏదో మీ మీద ప్రేమ లేనట్టు, ఏదో ఉన్నా కూడా కొంచెమే ఉన్నట్టు ఉంటారు. బట్ వాళ్ళకి ప్రేమ ఉంటుంది, బాధ్యత కూడా ఉంటుంది. అండ్ వన్స్ వాళ్ళు రావాలని స్టెప్ తీసుకుంటే కనుక ఎవరి మాట వినరు, మీ లైఫ్లోకి వచ్చేస్తారు. సో డెఫినెట్లీ ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళు రావడానికి, హై ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఆగస్ట్ ఎండింగ్లో కానీ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్లు ఉంటాయి. ఓకేనా? And general reading and personal reading కావాలంటే పర్సనల్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు. మీ మీ ఫీలింగ్స్ కూడా చూద్దాము, అంటే మీరేమనుకుంటున్నారని. మీ పర్సన్ అయితే వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి, ప్రేమ ఉంది, ఇంకా మీ సపోర్ట్ కూడా వాళ్ళకి కావాలండి. సో దానికోసం కూడా డెఫినెట్లీ వస్తారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, అంటే మా వ్యూవర్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, ఒకే దగ్గర వర్క్ చేసేవాళ్ళు, రిలేటివ్స్ అవి కూడా అయ్యి ఉండొచ్చు. ఓకే, ఫ్యామిలీ ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. ఇంకా రిలేషన్ని మీరు కట్టుకోవాలని చూస్తున్నారు, అంటే ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. ఈ రిలేషన్ కోసం మీరు ఏ ఎఫర్ట్స్ అయినా పెడతారండి, చాలా ఎఫర్ట్స్. అంటే నేను చెప్పాను కదా, మీరు మనీ పరంగా కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేశారు. మీ కొంతమంది అయితే మనీ పరంగా కూడా మీరు ఈ పర్సన్కి ఇచ్చారు, హెల్ప్ చేశారు. వాళ్ళు మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా మీరు వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు. ఎఫర్ట్స్ అయితే పెట్టారండి. అది మనీ పరంగా అయినా, ఇష్టపూర్వకంగా అయినా, ఫిజికల్గా అయినా ఎఫర్ట్స్ అయితే పెట్టారు. ఈ రిలేషన్లో మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు. అంటే మీ ఈగోని తగ్గించుకోవడం, మీ యాటిట్యూడ్ని తగ్గించుకోవడం, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకోవడం, మీ మీ పర్సన్కి కేర్ చూపించడం, ప్రేమ చూపించడం, ఇవన్నీ కూడా ఎఫర్ట్సే. ఓన్లీ మనీ కాదు, కొంతమంది మనీ కూడా చేశారు. బట్ ఓన్లీ మనీయే కాదు, కేర్, ప్రేమ కూడా అంతకంటే విలువైనవి కదా. సో ఏదైనా ఎఫర్ట్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా పెట్టారు. ఈ రిలేషన్ని మీరు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఈ రిలేషన్లో మీరు చాలా సీరియస్గా ఉన్నారు. అండ్ ఇంకోటి ఈ విషయంలో ఏంటి అంటే చాలా ఈ రిలేషన్ కోసం మీరు ఏదైనా చేయగలరండి. ఏదైనా చేసే సత్తా కూడా మీకుంది. ఈ రిలేషన్ ఏదో ఒకటి చేసి మీరు నిలబెట్టుకోగల కెపాసిటీ కూడా మీకుంది. చాలా ఓర్పుతో ఉన్నారు. బట్ మీరు చాలా స్ట్రాంగ్. మీరు తలుచుకుంటే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. మీరు అవసరమైతే మాట్లాడకుండా ఉండగల క్యాపబుల్ కూడా మీరు ఉంది. మీకు అనుకుంటే అలా కూడా మీరు ఉండగలిగేంత క్యాపబుల్ ఉంది మీ దగ్గర. అది మీకు తెలియడం లేదు కొంతమందికి. మీరు ఉండాలి అనుకుంటే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. అండ్ ఇంకోటి, ఇక్కడ చూస్తున్న వాళ్ళ ఏజ్లో thirty five thirty above, forty above, fifty above age వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది యంగ్ వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకోటి ఇక్కడ మీ పర్సన్ అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు మీ పర్సన్తో మిస్ you, love you అని చెప్పాలనిపిస్తుంది. చాలా ప్రేమ ఉందండి ఈ పర్సన్తో, ఈ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ ఉంది, చాలా చాలా ప్రేమ ఉంది. ఈ లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండిపోవాలనిపిస్తుంది. చాలా ఏడుస్తున్నారండి. మీకు మీకున్న ప్రేమ వల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు మీ పర్సన్ లేకపోవడం వల్ల ఈ ఈ కార్డ్లో ఉన్న పర్సన్ ఎంత ఎలా బాధపడుతున్నారో ఆ విధంగా బాధపడుతున్నారు అనమాట. కానీ ఒక హోప్ అయితే ఉంది, నా పర్సన్ నా లైఫ్లోకి ఇంకా వస్తారు, డెఫినెట్లీ వస్తారనే హోప్ అయితే ఉంది. సో ఏంటి అంటే మీ పర్సన్కి మీరు బాగా ఎడిక్ట్ అయిపోయారు, కనెక్ట్ అయిపోయారు. దానివల్ల ఏంటి అంటే మీరు ఏడవడము, ఈ పర్సన్ లేకపోతే కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అయిపోతున్నారు. ఇరవై నాలుగు గంటలు ఈ పర్సన్ ఆలోచనలే, ఏడవడము, గుర్తొచ్చినప్పుడల్లా ఏడవడము, బాధపడము, ఏ వర్క్ చేసుకున్నా ఏ పని చేస్తున్నా ఈ పర్సనే గుర్తొస్తారు, బాధపడతారు. ఈ పర్సన్ మెసేజ్ చేశారేమో, కాల్ చేశారేమో చూసుకుంటూ ఉంటారు. ప్రతి క్షణం ఈ పర్సన్ ధ్యానంలోనే, ఈ పర్సన్ కోసం ఏడవటము, ఎదురు చూడటము. ఇంకొంతమంది ఏడవకపోతే అట్లీస్ట్ వాళ్ళ గురించి బాగా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. ఇంకోటి ఈ రిలేషన్లో బాగా కనెక్ట్ అయిపోయారు, ఫిజికల్ కనెక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇక్కడ మీకు మీ పర్సన్కి అయితే చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ ఉందండి. అండ్ కొంతమందికి అయితే అట్రాక్షన్ ఉంది, అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ఇంకా చెప్పుకోపోవచ్చు. బట్ కొంతమందికి ఏంటంటే ఫీలింగ్స్ ఉన్నాయి, ఆల్రెడీ కనెక్షన్ కూడా ఉంది, చాలా మంది కనెక్షన్ ఉంటుంది. అండ్ ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు, చేసేది ఏం లేదు. వాళ్ళన్నింటిలో బ్లాకులు పెడితే మీరు ఇంకా సైలెంట్ అయిపోయారు, వాళ్ళు మాట్లాడకపోతే మీరు సైలెంట్ అయిపోయారు. మీరు కూడా వాళ్ళ బిహేవియర్ వల్ల కొంత సైలెంట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీరైతే మీ కేరింగ్ని కానీ మీ ప్రేమను కానీ అస్సలు ఆపట్లేదండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళు కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఇక్కడ మీరు కేర్ని ఆపట్లేదు, ప్రేమను ఆపట్లేదు, మీ పర్సన్ మీద చూపిస్తూ ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి అంటే తిరిగి మీకు రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ రీ కంటిన్యూ అవ్వాలి రిలేషన్ అని కోరుకుంటున్నారు. మీ పర్సన్ కమ్యూనికేషన్ కోసం చాలా ఫాస్ట్గా చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు ఏం చేయాలి అని. కొంతమంది కెరీర్ మీద కూడా ఫోకస్ చేయాలనుకుంటున్నారు. మీరు కూడా ఆలోచిస్తున్నారండి, ఎవరికి ఏం చెప్పకుండా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్లో ఎంత రిస్క్ అయినా మీరు తీసుకుంటారు. ఫైనల్గా పేషెన్స్, చాలా ఓపిక్గా ఎదురు చూస్తున్నారు. ఈ పర్సన్ ఏమైనా స్టెప్ తీసుకుంటారేమోనని చాలా ఓపిక్గా చూస్తున్నారు అనమాట. సో ఈ రిలేషన్లో తప్పు మీదైనా మీరు మీ పర్సన్ని క్షమి మీ పర్సన్ని సారీ అడుగుతారు. మీ పర్సన్ తప్పు చేసినా కూడా మీ పర్సన్ని క్షమించే మనసు మీకు ఉందండి. మీరు క్షమిస్తారు మీ పర్సన్ని, ఎందుకంటే మీకు అంత మంచి మనసు ఉంది, మీ పర్సన్ అంటే అంత ప్రేమ ఉంది. మీ తప్పున్నా కూడా సారీ అడుగుతారు. ఆ సారీ అడగడం దగ్గర కూడా మీరేం ఆలోచించరు, అడిగేస్తారు. సో చూద్దాము రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది. రొమాన్స్ ఉంటుంది, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది. అండ్ రిలేషన్ ఇప్పుడు సరిగా లేకపోతే మళ్ళీ ఫర్దర్గా రాబోయే డేస్లో మళ్ళీ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ బాగుంటుందండి మీ రిలేషన్. ఆ రొమాన్స్ కూడా ఉంటుంది.
సో లవర్స్ కార్డ్ వచ్చిందంటే తిరుగులేదు, కంటిన్యూషన్ ఉంది, happy. Ten of pentacle, sorry ten of cups. Definitely me పర్సన్ మీ లైఫ్లోకి ప్రేమతో, ప్యాషన్తో, అంటే రొమాన్స్తో, ఆ ప్రేమతో మీ దగ్గరికి రాబోతున్నారు అనమాట. మీ పర్సన్ కమింగ్ డేస్లో మీ దగ్గరికి ఎలా వస్తారు అంటే ఒక హ్యాండ్లో రొమాన్స్, ఒక హ్యాండ్లో ప్రేమ, ప్రేమ రొమాన్స్ రెండు మిక్స్ చేసుకొని మీ దగ్గరకు అనేది వస్తారు డెఫినెట్లీ. సో ప్రేమ రొమాన్స్ కలిపి మీ లైఫ్లో రా రాబోయే డేస్లో ప్రేమ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది. అంటే మీ లైఫ్లో మీకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది దొరకబోతుంది, ఒక సంతోషం అనేది రాబోతుంది మీ పర్సన్తో. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి. సో క్లెయిమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఆ పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా రిలేషన్షిప్స్ గురించి బాధపడుతూ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. మన కెరీర్ వైజ్గా కూడా చెప్తాం, ఓన్లీ రిలేషన్షిప్ కాదు, కెరీర్ వైజ్, బిజినెస్ వైజ్ అది ఎలా ఉంటుంది, ఏంటి ఫ్యూచరు, ఇలా టోటల్గా మ్యారేజ్ అన్ని విధాలుగా కూడా మనం రీడింగ్ అనేది ఇస్తాము. సో మీకు కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అండ్ వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు వస్తుంది. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.